ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని బీసీ గురుకుల పాఠశాలలో కామన్ డైట్ మెనూను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. బోనకల్లోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలకు చేరుకున్న డిప్యూటీ సీఎంకు విద్యార్థులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. కామన్ డైట్ మెనూ కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. గురుకులాల్లో పెంచిన మెస్ ఛార్జీలకు అనుగుణంగా రూపొందించిన కొత్త డైట్ మెనూను భట్టి ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబాపులే ఫోటోకు నివాళి అర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. కార్యక్రమంలో చిన్నారుల ఆటపాటలు మంత్రముగ్ధుల్ని చేశాయి.
కావాల్సిన బిల్లు ఏదైనా ఉంటే పిల్లలకి ఇచ్చే డైట్ బిల్లులో నుంచి కోత కోయాల్సిన అవసరం లేదు. అదనంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పెట్టేటువంటి భోజన బిల్లు ఇస్తామని ప్రత్యేకంగా చెప్పి దానికి అయ్యే ఖర్చును కూడా పంపించమని చెప్పాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారు కానీ నాకు కానీ మా మంత్రుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కానీ ఉన్నటువంటి నిబద్ధత. అందుకే మీ యావత్ తల్లిదండ్రులందరికీ, నేను కేవలం ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల కోసం లేకపోతే తల్లిదండ్రుల కోసం మాట్లాడట్లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరి గురించి మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి తల్లిదండ్రి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ప్రజలది, మనది. ఇక్కడ పోగేసే ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు పెడతాం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఖర్చు పెడతాం. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇక్కడ ప్రతి బిడ్డ చదువుకోవాల్సిందే, ప్రతి బిడ్డకి టైంకి పుస్తకాలు అందాల్సిందే, టైంకి బెడ్స్ అందాల్సిందే, టైంకి బెడ్షీట్స్ అందాల్సిందే, టైంకి యూనిఫామ్స్ అందాల్సిందే, టైంకి బిల్స్ రావాల్సిందే. ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చే నాటికల్లా ఈ రాష్ట్రంలో ఇటువంటి పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల బిల్లులు కొన్ని నెలలుగా పెండింగ్ ఉన్నాయి. బిల్లులు రాక, ఈ బిల్లులు రాకపోతే వీళ్ళు బిల్లు ఇవ్వకపోతే వీళ్ళ సప్లై చేసేవాళ్ళు సప్లై చేయలేక, మీకు భోజనం పెట్టకపోతే బాగోదు ఏదో ఒకటి సప్లై చేయమనంటే ఆ సప్లై చేసేవాళ్ళు తాలో తడకో సప్లై చేయటం, అది వండి పెట్టడం, అది సరిగా లేకపోవటం, దానివల్ల అనారోగ్యానికి గురి కావటం, ఇలా పెండింగ్ పెట్టినటువంటి బిల్లులన్నింటినీ చూసి ఆలోచన చేసి వెంటనే అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిల్లులన్నీ ఎన్ని ఉన్నాయో అన్ని చేశారని అన్ని క్లియర్ చేస్తామని మొత్తం బిల్లులన్నీ క్లియర్ చేశాం. నేను అడిగి వచ్చాయమ్మా, ఎక్కడా బిల్లు రూపాయి బిల్లు పెండింగ్ లేదు. డైట్ బిల్స్ అన్ని నిన్నటితో సహా క్లియర్ చేశాం. ప్రతి నెల బిల్లు మీకు టైం టెన్షన్గా వస్తుంది. ఇచ్చిన డబ్బు ప్రకారం సప్లై చేసేటువంటి పదార్థాలు, అది బియ్యం కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ, కూరగాయలు కానీ నాణ్యతతో కూడుకునే ఉండాల్సిందే. పాలు కానీ ఎక్కడ నాణ్యత లోపించినా ఉపేక్షించడానికి మేము ఎవరూ సిద్ధంగా లేరు. చాలా కఠినంగా చర్యలు ఉంటాయి. ఇది పేదలకి, చదువుకునే బిడ్డలకి వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పెంచినటువంటి డబ్బులతో ఈరోజు పెడుతున్నటువంటి ఆహారం. ఈ ఆహారంలో ఎక్కడ కల్తీ ఉండటానికి వీల్లేదు, పరిశుభ్రత సంబంధించి కూడా ఎక్కడ తేడా రావటానికి వీల్లేదు. అందుకోసం అధ్యాపకులందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధ్యాపకులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇంటి దగ్గర తల్లిదండ్రులు, పాఠశాలలో మీరే తల్లిదండ్రులు ఈ బిడ్డలకి. ఇంట్లో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా తన బిడ్డ గురించి తప్పిస్తారో ఇక్కడ చదువుకునే పిల్లలందరికీ మీరే తల్లిదండ్రులు. అంతే తపనతో ఆ బిడ్డల ఆరోగ్యం గురించి మీరు చూసుకోవాలి. మీ పాఠశాలలో మీ సారథ్యంలో చదువుకున్నటువంటి బిడ్డ భవిష్యత్తులో అతను ఎంత ఉన్నత స్థానానికి పోయినా తను గుర్తుపెట్టుకునే దీంట్లో తల్లిదండ్రులు, తర్వాత విద్యాబుద్ధులు నేర్పిన మిమ్మల్నే, అధ్యాపకులే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. మీరు బాగా చెప్తే పూజిస్తారు, బాగా చెప్పకపోతే జీవితం మొత్తం గుర్తుపెట్టుకొని బాధపడుతూ ఉంటారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి అధ్యాపకులంతా కూడా పూజింపబడాలని నేను బలంగా కోరుకుంటున్నాను. మీరంతా గౌరవింపబడాలి, పూజింపబడాలి. అదే మన సంస్కృతి కూడా. అందుకే మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఒక విద్యాబుద్ధులు నేర్పేటువంటి తల్లిదండ్రులుగా ఇన్ని వేల మందికి పాఠాలు చెప్పే పాఠశాలలో మీరు అధ్యాపకులుగా రావటం, తల్లిదండ్రులుగా వాళ్ళకి ఇద్దరు బిడ్డలో ముగ్గురు బిడ్డలకు చదువు చెప్పించి భవిష్యత్తును ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. మీకు మాత్రం కొన్ని వందల వేల మంది బిడ్డల్ని భవిష్యత్తు అందించేటువంటి అవకాశం భగవంతుడు మీకు ఇచ్చాడు. దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకొని వాళ్ళందరినీ తయారు చేయవలసిందిగా నేను మీ అందరికీ నేను వినమ్రతతో కూడినటువంటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎక్కడ పొరపాటున తేడా వచ్చినా ఈ ప్రభుత్వం మాత్రం నిరంతరం ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ పైన, హాస్టల్స్ పైన నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉంటాం. ఏ ఒక్క సంఘటన కూడా పొరపాట్లు కూడా ఉపేక్షించం. ఇదేదో కేవలం మాటలు చెప్పడం కోసం మేము మొదలుపెట్టినటువంటి కార్యక్రమం కాదు. నేను ఈ మధ్య చూశాను చాలా సందర్భాల్లో పది సంవత్సరాల రూపాయి కూడా పెంచినటువంటి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొద్దిమంది వ్యక్తులు పాఠశాలను పర్యటించడం, పది సంవత్సరాలు పాఠశాల సంబంధించిన బిల్డింగ్లు సరిగా లేవు, కట్టించండి మహాప్రభు అని అడిగితే కూడా రూపాయి శాంక్షన్ చేయకుండా పాడుబడిన స్కూళ్ళలోనో బిల్డింగుల్లోనో లేకపోతే కమ్యూనిటీ హాల్స్లోనో లేకపోతే కళ్యాణ మండపాల్లోనో లేకపోతే కళాశాల మూసేసిన దాంట్లోనో అద్దెకిచ్చి ఆడ పడేసి పిల్లలు కుక్కినట్టు కుక్కి వదిలేసినటువంటి వాళ్ళు ఈ మధ్య అక్కడక్కడ బయటకు వచ్చి తగుదనమ్మా అని పాఠశాల తిరుగుతూ భోజనం బాగాలేదు, బిల్డింగ్ బాగాలేదు, లేకపోతే అది బాగాలేదని మాట్లాడతారు. సిగ్గుండాలి కదా. అవన్నీ జరగటానికి మీరే కదా కారణం. పదేళ్ళు మీరు సరిగా అద్భుతమైన పాఠశాల మేము మొదలుపెట్టినట్టు కట్టి ఉంచినట్టయితే ఈరోజు ఆ పరిస్థితి ఉండేది కాదు కదా. పదేళ్ళు మీరు డైట్ ఛార్జెస్ పెంచి ఉండుంటే ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదు కదా. ఆ డైట్ బిల్లులు సరిపోగా సప్లై చేసేవాళ్ళు సప్లై చేయలేక మీరు బిల్లులు ఇవ్వకపోతే బిల్లులు రాలేదని మేము సప్లై చేయలేమని ఎదురు తిరిగితే ఇక్కడ ఉన్న టీచర్లు ఏదో రకంగా బతిలాడి మీ ఇష్టం వచ్చింది ఏదో వాడు సప్లై చేయండి అంటే తాలో తడక తీసుకొని సప్లై చేస్తే అదే వండి పెడితే వాడు ఆరోగ్యం దెబ్బతింటే దేనివల్ల ఇదంతా జరిగేది? మీ వల్లే కదా జరిగింది. పది సంవత్సరాలు మీకు కనపడలేదు. మీరు చేసిన తప్పిదాల వల్ల ఈ మధ్యకాలం బిడ్డలు చాలా మంది బాధపడ్డారు. అలా బాధపడకూడదనే మేము నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. మీలాగా డ్రామాలు చేయాలనే ఆలోచన మాకు లేదు. అంకిత భావంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా నేను కానీ, మంత్రులుగా మా మంత్రివర్గ సహచరులు కానీ, ప్రతి ఒక్కళ్ళం ఈ రాష్ట్రం మనది కోరి కొట్లాడి తెచ్చుకున్నాం ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం. ఆ భవిష్యత్తు కోసం మనం పనిచేయకపోతే అర్థమే ఉండదు మన జీవితానికి అని చెప్పి నమ్మి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ప్రతి రూపాయి రూపాయి పోగేసి ఖర్చు పెడుతూ ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. దయచేసి మీరందరూ తల్లిదండ్రులంతా అర్థం చేసుకొని పెంచిన ఛార్జీలు అన్నింటినీ కూడా మీరు గమనంలో తీసుకొని ప్రతి నెల మీరు ఎప్పుడు పోతారో స్కూల్స్ నాకు తెలియదు, పోయిన ప్రతి సందర్భంలో కూడా ఒకసారి పేరెంట్స్ కమిటీ ఆ పెంచిన ఛార్జెస్ ప్రకారం డైట్ అంతా వస్తుందో లేదో కూడా చూసుకుంటూ ముందుకు పోవాలని, మన పిల్లలు మంచి భవిష్యత్తుతో తీర్చిదిద్దాలని చెప్పి తల్లిదండ్రులుగా మీరు, అధ్యాపకులుగా వారు, ప్రభుత్వ పరంగా మేము, మనందరం కలిసి మనందరి బాధ్యత ఇక్కడ చదువుకునే ప్రతి బిడ్డది. ఏ ఒక్కళ్ళు ఉపేక్షించినా వాళ్ళ భవిష్యత్తు మీద ప్రమాదం పడుతుంది. అటువంటి పరిస్థితి రాకుండా చేయాలనే ఈరోజు మేము అంతా ముందుకు పోతా ఉన్నాం. దయచేసి నేను అర్థం చేసుకుంటారని, ఈ పాఠశాలలు కూడా మేము తల్లులుగా మీకైతే అర్థమవుతుంది అన్నటువంటి ఆలోచనతోనే అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి అంతా మహిళలకే బాధ్యత అప్పచెప్పాం.
అన్ని పాఠశాలకు సంబంధించిన రిపేర్స్ చేపిస్తా ఉన్నాం. విద్యకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టి ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికీ తెలిసింది, పదకొండు వేల మంది టీచర్స్ని డిఎస్సి పెట్టి రిక్రూట్మెంట్ చేశాం మొట్టమొదటిసారి పదేళ్ల తర్వాత. పది సంవత్సరాలు.